హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం డల్గా ఉన్న డైసీ మొక్కకి ఎండిపోయిన ఆకుల్ని కొమ్మల్ని కట్ చేసి ఒక మంచి లిక్విడ్ ఇచ్చి జామకాయని హార్వెస్ట్ చేసుకుందాము. డైసీ మొక్క ఎండలకి డల్ అయిందండి. చూడండి ఎలా ఉందో, కొమ్మలు కూడా ఎండిపోతున్నాయి, ఆకులు కూడా ఎండిపోతున్నాయి, చాలా డల్ అయిందండి. ఇంకా ఈ మొక్కని కిందకు తీసుకెళ్దాము, కింద పెడదామండి, పాడైపోతుంది పైన ఎండలకి. ఈరోజు డల్గా ఉన్న డైసీకి కొమ్మల్ని కట్ చేసి ఎండిపోయిన ఆకుల్ని కూడా తీసేసి ఒక మంచి లిక్విడ్ ఇచ్చేద్దామండి. మట్టిని లూజ్ చేసి కొమ్మలు కొమ్మలే ఎండిపోతున్నాయి, ఇవన్నీ తీసేసుకుందాము. ఇలా ఎండిపోతున్నాయి ఎండకి. చూడండి ఎలా ఎండిపోతున్నాయి కొమ్మలు. ఇంకా కొన్ని రోజులుంటే చనిపోతుందండి, ఇంకా ఎక్కువ అవుతాయి మనకి ఎండలు. అందుకని కింద పెడదాము తీసుకెళ్ళి. చూడండి, ఇది అంతా డల్ అయిపోయింది, అంతా ఎండిపోయింది. ఈ ఆకులన్నీ తీసేసుకుందాము. మొక్కల్ని మాత్రం అప్పుడప్పుడు చెక్ చేసుకోవాలండి. ఇలా డల్ అయిపోతూ ఉంటాయి ఎండలకి, మనం చూసుకోకపోతే మొక్కలు చనిపోతాయి. డల్ అయిన మొక్కలకి ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తే మళ్ళీ హెల్దీగా పచ్చగా వస్తుందండి. ఈ మొక్క డిసెంబర్ అలండి, విత్తనాలు పడి మొలిచింది, తీసేద్దాము. ఈ మొక్కని వేరే కుండీలో నాటుకోవచ్చు మనం. ఈ పచ్చగడ్డి ఇవన్నీ తీసేసుకోవాలి.
బాగా ఎండిపోయినాయండి ఆకులు, అడుగులు మొత్తం ఎండిపోయింది. ఈ మొక్క చాలా అందంగా ఉంటుందండి డైసీ. ఈ మొక్క అసలు నాకు తెలియదండి, నర్సరీకి వెళ్ళాక చూశాను ఈ మొక్కని. అక్కడ ఈ మొక్కకున్న పూలను చూసి అడిగానండి నర్సరీ వాళ్ళని, డైసీ అని చెప్పారు. చాలా బాగుంటాయండి, బ్లూ కలర్ అండి ఈ పూలు, చాలా బాగుంటాయి అందంగా. ఇక్కడ ఉంది చూడండి, చాలా బాగుంటాయి. మొక్క డల్ అయింది కదండి, అందుకని పూలు విచ్చుకోవడం లేదు. మళ్ళీ మనం బలానికి ఇస్తే మళ్ళీ హెల్దీగా పచ్చగా వస్తుంది డైసీ. మనం ఏ ఏ మొక్కలు డల్లుగా ఉన్నాయో అవి చూసుకుని వాటికి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్, ఎరువులు ఇస్తూ ఉండాలండి. ఈ ఎండాకాలము అదే చేయాలి, మనం మొక్కలకి లిక్విడ్స్, కంపోస్టులు ఇస్తూ ఉండాలి. అడుగు భాగంలో బాగా దెబ్బతిందండి మొక్క, బాగా ఎండిపోయింది. బలానికి మంచి లిక్విడ్ ఇచ్చి, బలానికి కూడా ఎరువులు ఇచ్చి కిందకి తీసుకెళ్ళి పెడదామండి, ఇంకా మొక్క బాగుంటుంది. ఇటువైపు కూడా ఎండిపోయింది, చుట్టూ ఎండిపోయిందండి అడుగు భాగంలో. అందమైన మొక్క డైసీ, చాలా బాగుంటుందండి. మొక్క బాగుంటుంది, పూలు బాగుంటాయి. ఎండలండి, మామూలు ఎండలు కాదు అసలు. ఇంకా మేలో ఎలా ఉంటాయో ఏంటో, మేలో ఎన్ని మొక్కలు డల్ అయిపోతాయో ఏంటోనండి. ఇప్పుడే చాలా మొక్కలు డల్ అయిపోయాయి మా గార్డెన్లో. తీసేస్తున్నాను, ఎండిపోయింది మొత్తం తీసేస్తున్నాను.
మళ్ళీ కొత్త చిగుళ్ళు వస్తాయండి. కొత్త చిగుళ్ళు వచ్చి మొక్క బుషీగా పెరుగుతుంది. బలం తగ్గినట్టుందండి, అందుకని బాగా ఎండిపోతుంది. ఈ ఎండలకి మనం బలానికి బాగా ఇవ్వాలి, ఎండల్ని తట్టుకోవాలంటే మొక్కలు. చూడండి ఎంత తీసేసాను. చాలా పచ్చగా హెల్దీగా ఉందండి డైసీ. అడుగంతా ఎండిపోయింది, చాలా డల్ అయిపోయిందండి మొక్క. చాలా అందమైన మొక్క. ఇప్పుడు మనం బాగు చేసుకుందాము డైసీని. ఎండిపోయిన ఆకుల్ని తీసేసాను, ఎండిపోయిన కొమ్మల్ని కట్ చేశానండి. చాలా వరకు తీసేసాను, ఇంకా లేవు, మొత్తం తీసేసినట్టే. ఇప్పుడు ఎరువులు ఇద్దాము. ఆవుల ఎరువు, గేదెల ఎరువు రెండు కలిపి ఇచ్చేద్దామండి. బలం తగ్గినా కూడా ఎండిపోతూ ఉంటాయి. ఇది ఆవుల ఎరువు, గేదెల ఎరువు అండి, రెండు మిక్స్ చేశాను. ఇప్పుడు మొక్కకి ఇచ్చేద్దాము. మొక్కకి దూరంగా ఇవ్వండి, చుట్టూ ఇవ్వండి మొక్కకి. ఇట్లా 2-3 గుప్పెళ్ళు ఇస్తే మళ్ళీ హెల్దీగా పచ్చగా వస్తుందండి మనకి డైసీ మొక్క. ఇప్పుడు మట్టిని లూజ్ చేద్దాము. ఎరువులు ఇచ్చాం కదా. చుట్టూ లూజ్ చేయాలి మనం. చుట్టూ ఎరువులు ఇచ్చాం కాబట్టి మనం చుట్టూ లూజ్ చేయాలి. మట్టిలో బాగా కలవాలండి ఎరువులు, అప్పుడే మొక్క పచ్చగా హెల్దీగా ఉంటుంది. ఇట్లా మట్టిలో కలవాలి మనం ఇచ్చిన ఎరువులు.
15 రోజులకు ఒకసారి 2 గుప్పెళ్ళు ఇస్తే ఈ ఎండలకి మొక్కలు పచ్చగా హెల్దీగా ఉంటాయండి. ఎరువులు కూడా ఇవ్వాలి, లిక్విడ్సే కాదు బలానికి కూడా ఇవ్వాలండి మనం. అప్పుడే డల్ అవ్వకుండా ఉంటాయి మన మొక్కలు. ఇప్పుడు ఒక మంచి లిక్విడ్ డైసీ మొక్కకి ఇచ్చేద్దాము. డైసీ మొక్కకి అలోవెరా లిక్విడ్ ఇచ్చేద్దాము. డైసీ ఒక్కటే కదండి మొక్క, అరమగ్గు తీసుకుందాము. ఒక్క మొక్కే కదండి, ఇది సరిపోతుంది. మూత పెడుతున్నాను. ఒక్క మొక్కే కదండి, అందుకని అరమగ్గు తీసుకొచ్చాను లిక్విడ్. అరమగ్గుకి మగ్గు నీళ్ళు పోసేద్దాము. మగ్గు నీళ్ళు పోసుకుని డైల్యూట్ చేద్దాము. ఇప్పుడు లిక్విడ్ కలుపుకుందాము. రెండు బాగా కలవాలండి, లిక్విడ్ వాటర్. మనము మొక్కని బాగా డిస్టర్బ్ చేసాం కదండి. ఎండిపోయిన కొమ్మల్ని కట్ చేసాము, ఎండిపోయిన ఆకుల్ని తీసేసాము, కలుపు మొక్కల్ని తీసేసాము, మట్టి అంతా కదిలించాము. అందుకని మొక్క బాగా డిస్టర్బ్ అయ్యి ఉంటుంది. అలోవెరా లిక్విడ్ బాగా పనిచేస్తుందండి. డిస్టర్బ్ అయిన మొక్కలకి కానీ డల్గా ఉన్న మొక్కలకి కానీ బాగా పనిచేస్తుంది. వేలని బలంగా స్ట్రాంగ్గా ఉంచుతుంది, మొక్కల్ని హెల్దీగా పచ్చగా ఉంచుతుందండి అలోవెరా లిక్విడ్. అందుకని అలోవెరా లిక్విడ్ ఇచ్చేద్దాము డైసీకి. డల్లుగా ఉన్న మొక్కల్ని మాత్రం హెల్దీగా పచ్చగా ఉంచుతుందండి అలోవెరా లిక్విడ్. డైసీ డల్లుగా ఉంది కాబట్టి మనం అలోవెరా లిక్విడ్ ఇచ్చేద్దాము. ఇస్తున్నాను లిక్విడ్ని. అలోవెరా లిక్విడ్ ఇస్తే త్వరగా కోలుకుని హెల్దీగా పచ్చగా ఉంటుందండి మనకి డైసీ మొక్క. ఇప్పుడు మనం మందార పూలని, జామకాయని హార్వెస్ట్ చేసుకుందాము.
మనకి జామే కాదండి, అంజీరా కూడా వస్తున్నాయి ఫ్రూట్స్. చూడండి ఎలా ఉన్నాయో, మొక్కంతా ఉన్నాయి. ఇంక ఇవి పెద్ద సైజులోకి రావాలండి మనం తినాలంటే. చాలా వచ్చాయి ఫ్రూట్స్. చెర్రీ ఫ్రూట్స్ బాగా వచ్చాయండి, తిన్నాము కూడా, చాలా బాగున్నాయండి స్వీట్గా. ఇప్పుడు మళ్ళీ మొక్కంతా పూతొచ్చేసింది, మొక్కంతా ఉందండి, మొక్క మొత్తం ఉంది పూత. మళ్ళీ వస్తాయి మనకి చెర్రీస్. స్వీట్ లెమన్ అండి, స్వీట్ లెమన్ కూడా మనకి చాలా వస్తాయి. చూడండి మొక్క నిండా ఉన్నాయి పిందెలు, ఎన్ని కాయలు ఉన్నాయో. ఇంక ఇవన్నీ పండాలి మనకి. చాలా జ్యూసీగా ఉన్నాయండి మన ఫ్రూట్స్ అయితే. స్వీట్ లెమన్ చాలా బాగున్నాయి స్వీట్గా. ఇంకొస్తాయి పెద్ద సైజులో. చాలా ఫ్రూట్స్ వచ్చాయండి, చాలా హ్యాపీగా ఉంది నాకు. మనకి దానిమ్మలు కూడా వస్తున్నాయండి. చూడండి ఎన్ని ఉన్నాయో. ఒక్కొక్కటి పెద్ద సైజులోకి వస్తుందండి ఇప్పుడిప్పుడే. దానిమ్మ కూడా చాలా స్వీట్గా ఉంటుందండి. ఇది విత్తనంతో వేసిన మొక్క, స్వీట్ దానిమ్మ అండి, చాలా బాగుంటుంది జ్యూసీగా దానిమ్మ. మనకి దానిమ్మకాయలు కూడా చాలా వస్తాయి. జామ అండి, వైట్ తైవాన్ జామ. మొక్క వేసిన తర్వాత 6 నెలలకే ఫ్రూట్స్ వచ్చాయండి. ఇది 6వ కాయ అండి మనం కోసేది. చూడండి ఎంత సైజులో వచ్చిందో, చాలా పెద్ద కాయ వచ్చింది. ఇలానే వచ్చాయండి 6 కాయలు. ఇప్పుడు పిందెలు ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది పిందె, ఇక్కడ కూడా ఉంది. పూత వస్తుందండి. పూత చూడండి, మొక్కంతా పూతుంది, కొమ్మ కొమ్మకు ఉందండి పూత, బాగొస్తుంది మొక్కంతా పూత. 6 నెలలకే మనకి ఫ్రూట్స్ వచ్చాయండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడు జామకాయ కోస్తున్నాను, కట్ చేస్తున్నా.
ఇలా హార్వెస్ట్ తీసుకుంటుంటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. 6 కాయలు వచ్చాయి మనకి ఇప్పటికి. ఇంకా మొక్క నిండా పోతుంది, పిందెలు ఉన్నాయి. మందార పూలు కోసుకుందాము. బాగా పూస్తుందండి మందారం. ఉదయం దేవుడికి పెట్టాను, ఇప్పుడు ఇవి కోస్తున్నాను. ఈరోజు మనం జామకాయని మందార పూలు హార్వెస్ట్ చేసుకున్నాము. కిందకెళ్ళి జామకాయని కట్ చేసి చూపిస్తాను మీకు. కిందకు వచ్చామండి, జామకాయని కట్ చేసుకుందాము. ఇప్పుడు కడుగుదాము జామకాయని. కడిగి కట్ చేసుకుందాము. శుభ్రంగా కడిగి తీసుకొచ్చానండి జామకాయని. కట్ చేసుకుందాము. కట్ చేస్తున్నా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకో పీసెస్గా కట్ చేస్తున్నాను. చాలా స్వీట్గా చాలా బాగుంటుందండి సీడ్లెస్ జామ. తింటుంటే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి జామ. మనకి చాలా పీసెస్ వచ్చాయి ఒక్క కాయకు వస్తే. తింటున్నానండి, తిని మీకు చెప్తాను. సూపర్గా ఉందండి, చాలా స్వీట్గా తీయగా ఉంది. తైవాన్ జామ వైట్ చాలా బాగుంటుందండి, స్వీట్గా తీయగా. మీరు కూడా వైట్ తైవాన్ జామ వేయడానికి ట్రై చేయండి మీ గార్డెన్లో. తినడానికి చాలా బాగుంటాయండి జామకాయలు.